మంత్రానికి చింతకాయలు రాలుతాయా? మంత్రజపం వల్ల రోగములు తగ్గుతాయా? ఈ చిన్న క్వశ్చన్ ఆన్సర్ లేని దీనికి మనందరం కూడా ఎప్పుడు అనుకునే విషయమే ఇది. ఊతపదంగా కూడా మనం అనుకుంటాం, మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని. ఒక చిన్న కర్రతో కింద రాలిపడే చింతకాయల కోసం మంత్రశక్తిని వినియోగించుకోనక్కర్లేదు అన్నది ఆ నానుడిలోని అంతరార్థం. అంతేకాని మంత్రం వల్ల రాలవు అన్నది కాదు. మంత్రం జపిస్తే రోగాలు ఎలా తగ్గుతాయి అన్న భౌతికవాదులు ముందుగా మంత్రశక్తి గురించి సరైనటువంటి అవగాహన కల్పించుకుంటే అప్పుడు దానిలోని విశేషం అవగతం అవుతుంది. మంత్ర జపం, యోగ జపం, మంత్రజపం యోగ జపం కృత్వా పాప నివారణం పరం మోక్షమవాప్నోతి మానుషో నాత్ర సంశయః. మానవుడు జ్ఞానమునకు నిధి. మంత్రజపం వలన పాప నివారణ జరుగుతుంది. మంత్రము అంటే మననము చేసినంతనే తరింప చేసేది. అటువంటి మంత్ర సాధన మానవ జన్మ వల్లనే సాధ్యం. దానివల్లనే తత్వజ్ఞానము సిద్ధిస్తుంది. ఇతర జీవులలో జ్ఞానగుణము లేదు. కేవలం పుణ్యం చేయటం వల్లనే మనుష్య జన్మ లభిస్తుంది. అటువంటి మనుష్యుడు సాధన చేతనే దేవత సమానమవుతున్నాడు. దేహము లేనిదే పురుషార్థము సిద్ధించదు. కనుక ఈ శరీరమును రక్షించుకొనుచు జ్ఞానప్రాప్తికి సాధన చేయవలెను. మననం చేయటం వలన కాపాడేది మంత్రం. మనస్సుకు చాంచల్య స్వభావం అనగా ఒకచోట ఉండకుండా అనేక రకాలుగా ఏదో ఒకటి చేయాలి చేయాలి అనుకోవడం ఉంటుంది. ఈ చంచల స్వభావం మానసిక వృత్తులను చిందర వందర చేస్తుంది. ఈ మానసిక వృత్తులన్నీ ఒకచోట చేరినప్పుడు అపారమైన శక్తి ఒకచోట చేరుతుంది. అప్పుడు ఆ శక్తి దైవశక్తి వలె పనిచేయటం ప్రారంభిస్తుంది. మంత్రానికి అంతఃకరణానికి సంబంధం ఉంది. మంత్ర జపం వల్ల మనస్సుని వశపరుచుకోవచ్చు. నాడీ శుద్ధి జరుగుతుంది. కుండలిని శక్తి జాగృతమవుతుంది. కుండలిని శక్తి జాగృతమవుతుంది. వ్యాధులు దూరమవుతాయి. మంత్ర సాధన వల్ల దేవతలు తమకు తామే దిగి వస్తారు. నానావిధ సిద్ధులు సిద్ధిస్తాయి. మంత్రజప సాధన వలన సిద్ధులు కలుగుతాయని యోగ దర్శనం చెబుతుంది.
ఎందరో మునులు ఋషులు ఈ మంత్ర జపం వల్లనే సాధించారు సిద్ధులు. ఎందరో మునులు ఋషులు ఈ మంత్ర జపం వలననే, మంత్ర జపం చేయటం వలనే వాళ్ళు సిద్ధులు సాధించారు. సాధన వలన అధర్మపరుడిని ధర్మపరుడిగా, దానవుణ్ణి మానవునిగా, పాషండుని సదాచారపరాయనిగా, దుఃఖవంతుడిని సుఖవంతుడిగా, కోపిని శాంతునిగా, దరిద్రుని ధనవంతునిగా, లోభిని త్యాగిగా, కాముని జితేంద్రియునిగా, నాస్తికుడిని ఆస్తికుడిగా, తేజో విహీనుడిని తేజోవంతునిగా, రోగిని ఆరోగ్యవంతునిగా చేస్తుంది. అంధకారం నుండి ప్రకాశం వైపు, మృత్యువు నుండి అమృతం వైపు, నరకం నుండి స్వర్గం వైపు, హింస నుండి అహింస వైపు, దుర్బుద్ధి నుండి సద్బుద్ధి వైపుకు తీసుకుపోతుంది. ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగిస్తుంది. మంత్రం అంటే అర్థం లేని ధ్వని కాదు, అర్థవంతమైన శక్తి కలిగి ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు.